ఆరు నెలల నుంచి జీతాలు లేవు. నమస్తే.
ఇప్పుడు మీరు గిరిజన ఆశ్రమం పాఠశాల వర్కర్లో చేస్తాను. అసలు మీకు ఎన్ని నెలల బట్టి జీతాలు రావట్లేదు?
చేస్తా ఆరు నెలల నుంచి,
ఆరు నెలలు పెట్టి రావాలి.
ఆరు నెలల బట్టి.
ఆరు నెలలు ఒక్క రూపాయి కానీ ఆరు రూపాయలు కూడా లేదు సార్.
అసలు ఒక రూపాయి కూడా ఇవ్వలేదమ్మా మీకు ఆరు నెలల బట్టి?
ఆరు నెలల నుంచి జీతాలు లేవు.
అంటే మీరు అధికారులు తెలియజేశారమ్మా ఇట్లా అందరికి? అంటే మన అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉందా?
అన్ని రాష్ట్ర వ్యాప్తం మొత్తం అన్నీ ఇప్పుడు మనం ధర్నా చేస్తాము, అంతా నోటీసులు ఇచ్చాము.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కమిషనర్ దగ్గర అంతా ఇచ్చినాం, సమ్మె నోటీసులు ఇచ్చి చేస్తున్నాం.
పైనుంచి ఇచ్చుకుంటా మా హెచ్ఎంలకి వార్డన్లకి అందరికి ఇచ్చాము. మేము సమ్మె కూర్చుంటున్నాము, వాళ్ళకి విమర్శనం చెప్తాను.
ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం గిరిజన ఆశ్రమం పాఠశాలల్లో అన్నం పెట్టే అమ్మలు వీళ్ళందరూ. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ పిల్లలందరూ ఆకలి తీరుస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే అన్నం పెట్టే అమ్మలు కూడా ఆరు నెలలు జీతం రాక వాళ్ళ పిల్లలు ఆకలితో ఉండే పరిస్థితి ఇక్కడ ఎదురైతుంది.
అది
అంటే అన్నం పెట్టే అమ్మకే ఆకలి అయ్యే పరిస్థితి ఉంది అంటే మరి ఏంటో మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ వాళ్ళ చూసినా కూడా పర్మనెంట్ టైం స్కేల్ అమలు చేయాలని అడిగారు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వమన్నారు. వాళ్ళ గొంతెమ్మ కోరికలు ఏం కోరటం లేదు.
జీతాలు
మరణించినా కూడా వాళ్ళ స్థానంలో కుటుంబ సభ్యులు పని కల్పించమంటున్నారు. వాళ్ళే మాకు లక్షల జీతాలు కావమంటం లేదు, మాకు గుర్తింపు కావాలంటం లేదు, అన్నం పెడుతున్నాం ఆకలి తీర్చామంటున్నారు.
మాది ఎప్పుడు ఇచ్చింది
వాళ్ళు చూద్దాం ఎంత వాళ్ళు చూడండి, అక్కడ అందరు కటిక పేదరికానికి చెందిన వాళ్ళు.
అదే
ఇలాంటి వాళ్ళ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. నమస్తే అమ్మ, మీ పేరు?
విజయలక్ష్మి.
ఎక్కడ చేస్తారమ్మా?
పిన్పాకే కానీ ఇప్పుడు ఇక్కడ చేస్తానా.
అయితే ఎన్ని నెలలు జీతాలు రాకమ్మా పిఎంహెచ్ హాస్టల్స్లలో?
పిఎంహెచ్ హాస్టల్లో పదమూడో నెల, ఈ నెలతోటి పదమూడు నెలలు.
పదమూడు నెలలు. అంటే ఎట్లా మీరు మరి మీ పిల్లలు ఉంటారు కదమ్మా, మీ పిల్లలకి అన్నం ఆకలి ఏం లేవా? ఇక మీరు ఉట్టికి అట్లా బతికేస్తారా?
ఇంకా బతికేయడం అంటే చేయడమే, కాకపోతే ఇంకా పన్నెండు వేలని తొమ్మిది వేలు చేసిండ్రు,
అదే
అంటే పన్నెండు వేల జీతాన్ని తగ్గి మూడు వేలు తగ్గించారు.
తొమ్మిది వేలు చేసి తగ్గించిండ్రు. మళ్ళీ వీళ్ళకి వచ్చేసి ఇరవై ఆరు వేలని పదకొండు వేలు చేసిండ్రు.
ఇరవై ఆరు వేలు పదకొండు వేలు చేశారు.
ఆ పథకం కోసమే మేము కూర్చున్నాం.
అంటే ఇరవై ఆరు వేలు జీతాన్ని పదకొండు వేలు చేశారు.
పదకొండు వేలు చేస్తారు,
అది కూడా ఆరు నెలలు ఇయ్యట్లే.
ఆరు నెలల నుంచి
ఏ ప్రభుత్వం అయినా పెంచుకుంటా పోతుంది కానీ తగ్గించుకుంటూ వస్తుందా?
పెంచుకుంటూ పోతుంది కానీ తగ్గించుకుంటూ పోతుంది.
ఇక్కడ మీరు చూస్తారు కదా, ఇరవై ఆరు వేల జీతం ఉండేనట, దాన్ని పదకొండు వేలు చేసిండ్రట.
డైలీ వేజ్
పన్నెండు వేలు జీతం ఉండేనట,
దానికోసమే మేము చేసేది.
తొమ్మిది.
దాన్ని తొమ్మిది వేలు చేశారట. పోనీ పెంచడం దేవుడు ఎరుగు.
నిన్న డీడీ మేడం ఏమంటుంది, తొమ్మిది వేలు చొప్పున ఎత్తానంటే మీరే ఒప్పుకోవట్లేదు, పదకొండు వేలు చొప్పున ఎత్తానంటే మీరు ఒప్పుకోవట్లేదు, నేనేం చేయలేను అంటాను నిన్న.
అంటే ఆ జీతం వేస్తారంటున్నారా అమ్మా తొమ్మిది వేలు చొప్పున?
ఆ జీతం మేము తీసుకోమని చెప్పినావు,
కొత్త జీతం వేస్తుందట
కొత్త
నీకు
కానీ పాత జీతం
జీతం అయితే పాత జీతం
తగ్గిస్తే నువ్వు ఊకుంటావా, నువ్వు దానికి ఒప్పుకోని మేము అడిగినాం నిన్న.
వేయదట.
ఓకే.
అడిగితే దానికి సమాధానం ఆమె చెప్పలేదు.
అంటే ఇది ప్రభుత్వం నుంచి వచ్చిందా అమ్మా, లేకపోతే ఇక్కడ వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకున్నారా?
ఏది
ఏమో
ఇప్పుడు అక్కడి నుంచే
తెలియటానికి ఏది తెలియటానికి
ఏ తెలియదు, ఏ నిర్ణయం తీసుకున్నది మాకు తెలియదు.
అక్కడి నుంచే వచ్చింది, ఇక్కడ ఐటీడీఎల్ అయితే లేదు లేదు అక్కడి నుంచే వచ్చింది, పైనుంచే ఆ జీవోలు మార్చుతాండ్లు, ఇట్లా మార్చుకుంటూ వస్తాండ్లు,
పైనుంచి వచ్చింది. ఓకే ఓకే
అట్లా చేస్తాండ్లు.
మాకు అదే ఇరవై ఆరు వేలు
ఇది మాత్రం
ఇరవై
ఇస్తే మేము కూర్చోం.
తగ్గది, ఇక మేము తగ్గం
ఆరు వేలు ఇస్తే మేము కూర్చోము. ఇంకా
అదే దాని మీద మేము కూర్చున్నాం ఐదు రోజులు.
అసలు. ఇక
పదకొండు వేలు అంటాలకనే మేము ధర్నా కూర్చున్నాం.
ఓకే.
ధర్నా కూర్చున్నాం, ఈ నాలుగు రోజులు సెలవులు అయిపోయినా కూడా మేము ఈ ధర్నా ఆఫ్ చేయము.
ఈ హాస్టల్లో కాదు, ప్రతి హాస్టల్ ప్రతి జిల్లాలో అట్లే ఉన్నది.
అంటే దసరా దసరా సెలవుల్లో కూడా కొనసాగిస్తానంటారు.
ఐటీడీఏ దగ్గరకన్నా ఐటీడీకి వెళ్తాం.
దసరా దసరా అంటేనే మన తెలంగాణలో ప్రత్యేక పండగ, మహిళలందరూ సంబరంగా చేసుకునే పండగ. కానీ ఇక్కడ కూర్చున్న మహిళలలో మాత్రం పండగ వాతావరణం కాదు కదా, బాధాకర వాతావరణం
ఈ డబ్బులు రాని
కన్నీళ్ళ పార ఉన్నది అసలు చెప్పుకునేటట్టు.
కనిపిస్తాంది. ఇది కన్నీటి వేదన కనపడతాంది.
ఇల్లు ఇప్పుడు నలుగురు జ్వరాలు బాటిల్ పెట్టుకొని ఉన్నారు.
అది
బాటిల్ పెట్టుకున్నారు.
ఇంక ఈ మంది ఈడ కూర్చున్నారు.
మా దాంట్లో నుంచి పోయినారు వాళ్ళు చేతకాక
ఎట్లా డబ్బులు లేక
ఇక్కడ కూర్చొని జ్వరాల పాలై నలుగురు ఐదుగురు పోయి హాస్పిటల్లో కూడా ఉన్నారంటే సంగతి చెప్తున్నారు. అంటే ఇంత భయంకరమైన పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ అసలు రోడ్ల మీద అసలు అన్నం పెట్టేటోళ్ళకి జీతం లేకుండా, అన్నం లేకుండా వాళ్ళ కడుపులు వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు చదువుకుంటారు, వాళ్ళ గిరిజన హాస్టల్లోనో బీసీ హాస్టల్లోనో ప్రభుత్వం నిర్ణయించిన హాస్టల్లో చదువుకుంటారు.
పిల్లలు పాపం తనలాడతారు ఆకలితోని.
మరి వాళ్ళకి ఎట్లా వాళ్ళ ఇంటికి పోవాలంటే ఎట్లా వెళ్ళాలా?
ఎట్లా?
కనీసం బతుకు అమ్మా నాకు స్వీట్ కొని అమ్మా అంటే వంద రూపాయలు ఇచ్చే పొజిషన్ లేదు.
లేదు లేదు సార్,
అవును.
అమ్మా నేను పానీపూరి తింటామ్మా అంటే పది రూపాయలు ఇచ్చే పొజిషన్ లేరు.
లేదు లేదు.
ఆరు నెలల జీతాలు లేకపోతే ఇదే గౌరవ శాసనసభ్యులకు కానీ, జిల్లా కలెక్టర్ గారులకు కానీ, ఉన్నత అధికారులకు కానీ ఎవరికైనా జీతాలు ఆరు నెలలు చెబితే వాళ్ళు ఊరుకుంటారా?
లేరు లేరు అమ్మో.
ఊరుకుంటారా?
అంటే చిన్న స్థాయి ఉద్యోగుల మీదనే ఇలాంటి కనీసం చూడు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
గిరిజన హాస్టల్ అంటాండ్రు, గిరిజన పిల్లలు అంటాండ్రు, గిరిజన వర్కర్లు అంటాండ్రు. వచ్చేసరికి అందరికి సమాన యాతనాలు పెంచడాలు ఉంటాయి కానీ మా విషయానికి వచ్చేసరికి పంచ తగ్గిస్తాండ్రు.
తగ్గుతారు ఎట్లా?
అది
అంటే మాకు ఎలాంటి
దీనివల్ల
మా బాధే ఇరవై ఆరు ఏళ్ళు ఇస్తే మేము ఎందుకు ఇట్లా
ఆధారాలు ఇవ్వన్నట్టు కాగితాలు
ఎందుకు చేస్తాం? ఇప్పుడు డబల్ మాస్టర్ పడతారు సార్.
పిల్లలు ఉపాసం ఉండి ఉంటే
ఇంతకుముందు మనం ఆరు గంటలకు వస్తే సరిపోయేది, ఆరు నుంచి ఆరు వరకు.
ఎట్లుండేదంటే మామూలుగా ఉండకపోయేది.
ఇప్పుడు నాలుగు మూడు గంటలకు కూడా రావాల్సి వస్తుంది.
ఇప్పుడు మెను పెరిగింది.
మరి
చపాతీ రోజు
రెండు గంటలకు కూడా వచ్చిన రోజులు ఉంటాయి,
ఇలా చపాతీలు చేయాలా, పూరీలు
పూరీలు రోజు మూడింటికి రావాలి.
ఎందుకంటే పిల్లలు ఎక్కువ కదా.
చేయాలా, ఒక వారం అట్లా చేయాలి, ఒక వారం ఇట్లా చేయాలా, ఇవన్నీ తిప్పాలంటే
మాకు ఎంత తగ్గించి ఎట్లా
కాదు.
బయట రావాల్సి వస్తుంది.
బతకాలి?
దై అస్సలు చిన్న చిన్న విషయం ఏంటంటే, ఇవాళ ఒక కొన్ని పత్రికలు చూసినాం మనం, హాస్టల్ వార్డెన్ వంట చేస్తుంది, హాస్టల్ హెడ్ మాస్టర్ వంట చేస్తుంది అని మనం చూస్తున్నాం కొన్ని బయట.
అవును అవును సార్,
అసలు హాస్టల్ వార్డెను హాస్టల్ ఏ రోజన్నా వచ్చి చేసిన చరిత్ర ఉందా?
చరిత్ర లేదు. ఈ రోజు చేసుకుంటాను.
చేసుకుంటున్నామని బయట ఫోటోలు ఇస్తాను. అసలు విలేకరులను లోపలికి వచ్చే పరిస్థితే లేదు.
లేదు,
ఆ పరిస్థితి ఇక్కడ ఉండుంటే ఇలా గిరిజన విద్యార్థులకి ఈ బాధ ఉండేదా?
నీ బాధ ఉండేది.
నాణ్యమైన భోజనం అందేది కదా గిరిజన విద్యార్థులకి.
అవును మరి
అసలు విజిటింగ్ లేదు, లోపల గేట్ దాటే పర్మిషన్ లేదన్నారు. లోపల వాళ్ళ పిల్లలే కడుపు మారుతుంది.
అవును,
ఇప్పుడు ఆడ నిన్న ఆరు కేజీల పప్పు ఉండారు. నా లైవ్ లో నేను ఎమ్మెల్యే గారు ఉన్న ఇద్దరం ఆరు కేజీల పప్పు ఉన్నారు, ఐదు వందల మంది పిల్లలకి పెట్టారట. అది ఎట్లా పాసిబుల్ అయితే నాకు అది ఇప్పటికి అర్థం కాలేదు. దౌర్భాగ్యం సిక్కేసింది నాకు అది చూస్తే.
ఆరు కేజీల పప్పు రెండు వందల మంది పిల్లలకి పెట్టేది ఐదు వందల మంది.
ఆరు కేజీల పప్పు ఐదు వందల పది మంది పిల్లలు ఉన్నారని హెడ్ మాస్టర్ గారు చెప్పడం వీడియోలో చూసినాం మనం. ఆరు కేజీల పప్పు పోని పదిహేను కేజీల పప్పు సరిపోద్దా?
ఎందుకు సరిపోదు?
అంటే గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో అన్నం పెట్టి అమ్మల్ని బయట కూర్చోబెట్టి ఇది ఏంది పరిస్థితి?
మనం వండితే అట్లుండదు కదా, అన్నీ ఎంత అయితే కాటా పెట్టి లాక్కుంటాం, తీసుకుంటాం.
అదేనమ్మా, మనకు లెక్కేసి కాటేసి పిల్లవాళ్ళకి ఉదయం పూట వంద గ్రాములు ఇవ్వాలా టిఫిన్లో, మధ్యాహ్నం భోజనం రెండు వందల గ్రాములు ఇవ్వాలా, సాయంత్రం వంద గ్రాములు ఇవ్వాలా ప్రభుత్వ ఆదేశాలు ఉంటే ఇక్కడ ఆదేశాలు పాటు కావాల్సిన వార్డెన్లు వంట చేస్తార ఫోటోలు పెట్టుకోవడం ఏంది?
వార్డన్లు హెచ్ఎంలు
ఈ రోజులో రోడ్ల మీద కూర్చోవడం ఏంది? పిల్లలకు లోపల కడుపు మారటం ఏంది? సాక్షాత్తు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఆ రోజు గౌరవ శాసనసభ్యులు పినపాక శాసనసభ్యులు ఇక్కడికి రావడం, ఆయన రాకపోతే ఇంకా ఆకలితో ఉండాల్సిన పరిస్థితే కదా, ఉంటుందో సర్దురు.
వాళ్ళు పాపం ఇప్పుడు ఇప్పుడు తింటారు వాళ్ళు, ఒక్కరు ఏం చేస్తారు?
మరి పాదొక్క మూడు అవుతుంది.
అది మరి ఆ రోజు ఎందుకు పాటించుకోలేదు అంటే ఎమ్మెల్యే గారిని అవమానపరచాలనే ఉద్దేశంతో, ఎమ్మెల్యే గారి విజయ ఉద్దేశంతో లోపల కొన్ని డ్రామాలు చేస్తారు కొంతమంది.
ఉమ్.
ఇప్పటికైనా స్థానిక అధికారులు స్పందించాలని, ఇటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలని, ఇలాంటి పేద కార్మికులకి ప్రభుత్వం న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.